ఓకే గురుగారు, సశరీరంగా ఉన్నటువంటి మీరు శరీరాన్ని వదిలినటువంటి ఒక మృతదేహాన్ని ఎలా తింటారు? అసలు ఇంకొకటి, మీరు మీరు కూడా ఇప్పుడు నాగసాధువుగా చెప్పుకుంటూ ఉన్నారు కదా.
నేను సాధువుని, నాగ సాధువు కాదు, నేను సాధువుని.
ఓకే, మీరు సాధువే కదా, మీరు కూడా మృతదేహాన్ని తిన్నారా?
మేము ఎప్పుడూ తినలేదు మృతదేహాన్ని. ఎందుకంటే నాగ సాధువులు ఎవరిని పూజిస్తారు, అఘోరాలు ఎవరిని పూజిస్తారో కూడా సమాజం తెలుసుకోవాలి. సాధువులు ఎవరిని పూజిస్తారంటే మిత్ర, నాగ సాధువులు మహాముఖంటిని మొదటి స్థాయిలో పూజిస్తారు, తర్వాత మహాశక్తిని పూజిస్తారు కాళికామాతని, తర్వాత వాళ్ళు విష్ణు మహానీయుని పూజిస్తారు, ఎందుకు? అలంకరణ కోసం. నాలుగో వ్యక్తిని సూర్య భగవాన్ని పూజిస్తారు, ఎందుకంటే వెలుగిచ్చేది ఆయననే కాబట్టి. ఐదో స్థానంలో విఘ్నేశ్వరుని పూజిస్తారు. ఇలా పూజిస్తారు నాగసాధువులు. అఘోర కేవలం శివుడినే పూజిస్తాడు, పార్వతీమాతను కూడా పూజించడు ఆయన. సాధువులు అర్ధనారీశ్వరి తత్వాన్ని పూజిస్తారు. ఇవి వివరంగా పొందుపరచబడి ఉన్నాయి.
ఓకే,
నేను ముమ్మాటికి సాధువుని, మళ్ళీ నేను దీక్ష జీవితాంతం దీక్షలో ఉన్నాను నేను. అంటే ఇది నేను తీసుకున్న తత్వం, కుటుంబాలు, నైతిక విలువలు, సౌభాగ్యాల మధ్యలో.
మీరు సాధువే కానీ నాగసాధువు కాదంటారు.
మేము సాధు నాగసాధువు కాదు, నేను అఘోరిని కూడా కాదు. నేను ఆ అఘోర నాగసాధువుల విద్యలని నేను పురాణాలలో అన్నీ చదువుతూ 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 ధర్మాన్ని స్థాపించాలి, ధర్మం గురించి విలువలు కాపాడాలంటే మహాప్రసాదం మాకు అందింది. ఏం తెలుసా మిత్ర, కేదార్నాథ ఆలయాన్ని కట్టండి అని మాకు వివరణ అందింది. నేను ఒకవేళ న్యాయమైన పద్ధతిలో న్యాయమైన ఈ ఆలోచనలో లేకపోయింటే,
ఇప్పుడు కేదార్నాథ ఆలయాన్ని కట్టమని ఎక్కడి నుంచి మీకు వివరణ అందింది?
ఆహా, చాలా మంచి ప్రశ్న. అది యాక్చువల్లీ ఏంటంటే మనం ఈ ప్రశ్నని కొంచెం చాలా డీప్గా తీసుకోవాల్సి వస్తుంది. కేదార్నాథ్ మేమే ఎందుకు కట్టాలి ఒకసారి ఆలోచించాలి.
దా ఎవరైనా కట్టచ్చు.
ఎవరు అలా ఉండదు, నువ్వు కట్టలేవు కేదార్నాథ్, నేను పెట్టిస్తా, కావాలంటే నీకు కలెక్షన్ చేసిన డబ్బు ఇస్తా, నువ్వు కట్టలేవు. ఎందుకు ఒక వ్యక్తి ఎందుకు కట్టాలి? ఒక వ్యక్తికి కావాల్సిన ఆ నియమాలు ఏమిటి అంటే మిత్ర, కేదార్నాథ్కు పోయిన వాళ్ళల్లో ఎక్కువ శాతంగా ప్రాణాలతో తిరిగి రారు. మీకు తెలిసిందే కదా, చాలామంది ప్రాణాలు కోల్పోతారు కేదార్నాథ్కి వెళ్తే, పైనుంచి పెద్ద పెద్ద కొండలు.
చాలా తక్కువ మంది ప్రాణాలు కోల్పోతారు, అందరూ ప్రాణాలు ఎందుకు కోల్పోతారు?
లేదు లేదు, అలా ఏమి లేదు మిత్ర, లేనే లేదు.
కేదార్నాథ్ అంటే కేదార్నాథ్ వెళ్ళి వాళ్ళు రిపీట్, కేదార్నాథ్ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ప్రాణాలతో తిరిగి వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు?
కొందరే అంటున్నా, అందరంటలేను. ఇప్పుడు
ఎన్ని లక్షల మంది లేరు మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లోనే?
లక్షల మంది ఉన్నారు కదా, లక్షల మంది ఉన్నారు కదా. ఒక్కొక్కసారి ప్రాణం వదిలేసిన కుటుంబానికి వెళ్ళిరా మిత్ర, ఆ బాధ ఏందో తెలుస్తుంది. లక్షల మంది ప్రాణాలు పోయే పోలేవు కదా, ఒకడి గురించి నీకెందుకు అని అంటే నువ్వు భారతీయుడు కాదని అర్థం.
ఒక్కరి గురించి నేను అంటలేదు, నేను నేను అసలు ఆ ప్రశ్న అన్నానా?
ఆ బాధ ఆపాలే నేను. ఆ లేదు, నువ్వు నువ్వు అన్నది అదే మరి, నువ్వు అన్నది ఏమన్నావు?
నేను అనింది ఏంటి? ఆహా, కేదార్నాథ్ వెళ్ళి వెళ్ళిన వాళ్ళు ఎవరు ప్రాణాలతో రారంటే దానికి చెప్తున్నాను.
లక్ష మంది బతుకున్నారు, ఎవరు ప్రాణాలతో రారు కాదు మిత్ర. ఆ తర్వాత నేను ఇంకోటి కూడా అన్నా, కొందరు ప్రాణాలతో తిరిగి రాని కుటుంబాల గురించి అక్కడికి వెళ్ళిన ఎవరైనా సరే, ఎవరు వెళ్తారంటే అక్కడికి ప్రాణం తిరిగి రాకున్నా పర్లేదు అన్న వాళ్ళు వెళ్తారు.
తెగించిన వాళ్ళే వెళ్తారు కదా. నేను కుటుంబాలతో రావాలని గుడి కడుతున్నాను ఇక్కడ. అప్పుడు
ఇందాక మీరు ఒక ప్రశ్న అన్నారు గురుగారు, సంకల్పంతో ఎవరైనా ఏ కార్యాన్ని అయినా సిద్ధించవచ్చు, అవునా?
ఇక్కడ ఖచ్చితంగా.
మరి మీరు ఇందాక మీరు తలుచుకుంటే కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించలేరు అన్నారు.
మీరు మీరు సంకల్పించుకుంటారంటే చెప్పండి, నేను మీతో పాటే ఉంటాను. ఉంటే
మీరైనా సరే, ఇప్పుడు మీరైనా సరే ముందు మాలాగుండి ఇప్పుడు సంకల్పించుకోనే ఒక సాధువుగా మారారు.
సంకల్పించుకున్నా
ఇప్పుడు ఇంకొక సంకల్పంతో ఇప్పుడు కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించాలని మీరు ప్రయత్నం ఏదైనా సంకల్ప సిద్ధితో
ఇప్పుడు అనుకున్నాం, ప్రయత్నం చేశాము. సంకల్ప సిద్ధితో రావాలి. దానికి మొదట నీవు మారాలి, నీ దేహం కనబడాలి, నీ మాట కనబడాలి. పద్దెనిమిది పురాణాలు పద్దెనిమిది పురాణాలు ముప్పై ఆరు పురాణాలు చదవగలిగి ఆ విషయ వివరణని ఎవడు అడ్డ వచ్చినా సరే ఇది నా ధర్మం అని చూపించి నువ్వు రుజువు చేయగలగాలి. అలాంటిదే కానీ నా దగ్గర డబ్బులున్నాయంటే కోట్లున్న వాళ్ళు ఎందుకు రాలేరు అక్కడ కట్టడానికంటే మిత్రా, నేను నిన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే మాటకి మీరు అంటున్న పనికి వివరణ చాలా ముఖ్యం. నీ దగ్గర ఇంటెన్షన్ ఉంది, when it come to the action, నీ దగ్గర డబ్బుల్లో ఉన్నాయని కడుతున్నావు, కానీ మేము ఎలా కడుతున్నాము కేదార్నాథ్ ఆలయాన్ని మీరు అడిగి ఉంటే మేము భిక్షాటన చేసి ఇలా ఇల్లు అడిగి కడుతున్నాం మిత్ర. అవి ఉన్నాయి వీడియోలు చెక్.
అదే సంకల్ప సిద్ధి.
సంకల్ప సిద్ధితోని నువ్వు రాకూడదు అంటున్నాను నేను. ఎందుకంటే నీకు బాధ్యత ఉంది, విలువలు ఉన్నాయి, అక్క ఉంది, చెల్లె ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ విలువలన్నీ అన్ని కుటుంబాలు శాంతియుతంగా ఉండడానికి నా ప్రాణం పణంగా పెట్టి నేను పోతున్నా అక్కడికి. మీరందరూ బాగుండాలని. ఎందుకంటే మా లక్షణం సాధు లక్షణం, మా లక్షణం అఘోర లక్షణం, మా లక్షణం నాగసాధువుల లక్షణం. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం వెళ్తున్నాం. డబ్బులే ఉండి
అంటే మీలో ఇప్పుడు అఘోర లక్షణాలు కూడా ఉన్నాయా?
అఘోర లక్షణాలు కాదు, లక్షణాలు వేరు, సాధన వేరు. మీరు ఆలోచించండి. లక్షణాలు అంటేనేమో నేను ఇది తింటా, ఇలా చేస్తా, ఇది శవాల మీద చేసి చూపిస్తా అని కాదు. ఈ సాధనలో ఏముంటాయంటే మిత్ర, అఘోరాలు ఒక నియమాలు ఉండి తింటారు, ఒక పూజా విధానానికి వెళ్తారు, నాగసాధువులు ఒక నిబంధనలో ఉంటారు కదా. మేము ఆ విద్యలన్నిటికీ సంబంధించిన ధర్మశాస్త్రం చెప్తున్నాము మీకు. ఆరు సబ్జెక్టు చదివితేనే నీకు ఒక సబ్జెక్ట్ పర్ఫెక్ట్ మిత్ర. మరి అవన్నీ నేను చదువుతుండడానికి గల ముఖ్యమైన ఎన్నిక ఇది. వాళ్ళ చరిత్ర మాకు తెలిసినది, వాళ్ళ జీవిత లక్ష్యం మాకు తెలిసినది, అఘోరా జీవిత లక్ష్యం మాకు తెలిసినది అన్న విషయం మీకు ఎందుకు చెప్తున్నామనంటే ఈ మూడు కలిస్తేనే కదా శివ సాధువులు. నన్ను చూసి శివ సాధువు అని అంటారు. అంటే స్వామి మీరు సాధువులా లేకపోతే అఘోరాలంటే రూపం కనబడడానికి అఘోరాలా ఉంటుంది కదా. విభూతి రాసుకుంటేనే అఘోరా. అయితే ఇక్కడ విభూతి రాసుకున్న వాళ్ళు వచ్చేసేసి మేమే అఘోరాలం అనేసేస్తే నిజంగా అఘోరే అని ఇలా ఉంటున్నాడని మోసాలు ఎక్కువ జరుగుతలేవా? శవాల మీద కూర్చొని పూజలు చేస్తారు. ఇక్కడ శవాల మీద పూజలు చేసుకునేది మన పురాణాలలో ఉన్నది, కానీ దేనికి చేస్తారో ఎవరు చెప్పరు శంకరా. ఒక లైవ్ ఎగ్జాంపుల్
అదే కదా. ఇప్పుడు మీరు సనాతన ధర్మం మీద అవగాహన కల్పించాలని నిజంగా తలంపుతో ఉంటే అసలు ఎందుకు మీరు శవాల మీద పూజలు చేస్తున్నారు అనేది చెప్పాలి కదా.
అది ఖచ్చితంగా చెప్పవాలను. ఎందుకంటే కొంతమంది ఛానలైజేషన్ తీసినప్పుడు ఆ ఒక వ్యక్తి మహా మహానుభావుడు మొన్న రీసెంట్ గా జరిగింది, ఒక వ్యక్తిని బతికేయడానికి కూర్చున్నాడు శంకర, ఆ శవం మీద కూర్చున్నాడు. కూర్చొని రెండు మూడు సార్లు ఆయన కొన్ని మంత్రాలు ఏవో ఉచ్చారణ చేశారు. పక్కనున్న వాళ్ళు అవి ఊపుతున్నారు, ఇలా కొడుతూ ఉన్నారు డమ్మరుకాలు. పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయ్యింది. అయిన తర్వాత ఎక్కడ అయినా కూడా బాడీకి బాగా గమనించి చూస్తే ఈ లోపల కొన్ని అన్ని ఫ్రీజ్ అయిపోతాయి. మన చనిపోయిన తర్వాత ఈ నరాలు ఫస్ట్ ఫ్రీజ్ అయ్యి బ్లడ్ క్లాటింగ్ మొదలవుతుంది కదా, అంటే లోపల గాలి కూడా ఆగి ఉంటుంది కదా. అయితే ఆయన గారు కూర్చున్న ఆ రీతి, ఆ మంత్రం ఈ మంత్రం ఇలా ఇలా అంటున్న ఆ ఎత్తుకి అని ఇట్లా అన్నది అది ఒకటేసారి గాలి, ఈ ఈ నాలుక ఈ పెదవులు బయటకు వచ్చాయి. ఆయన అదే శవం మీద హార్ట్ అటాక్ తో చనిపోయాడు. మరి నువ్వు నిజమైన వాడవైతే అది బతుకుతుందా, సాగుతుందా, లేస్తుందా అని తెలియాలి కదా నీకు.
నిజంగా నాగసాధువులకి అతీతమైనటువంటి శక్తులు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయిగా.
ఎటువంటి శక్తులు ఉన్నాయి?
ఆ అలా అడిగారు బహుముచ్చటమైన ప్రశ్న. పంచభూతాలని శాసించే శక్తి, ప్రమాదాలను ఆపే శక్తి ఉంది. కానీ ఆడు ఈని పొడుచుకుంటాడు, వీడి ఆడి పొడుచుకుంటాడు, లేకపోతే భూకంపం వస్తుంది అనేది లేవు. మానవులకు సంబంధించి పంచభూతాలని ఆపే శక్తి ఎందుకు ఉంటదంటే మిత్ర, ప్రళయం వచ్చిందనుకోండి, ఆ ప్రళయాన్ని ఎలా ఆపాలి, ఏ విధముగా ఆపాలి అని అంటే ఇక్కడున్న ఒక చిన్న కుటుంబంలో నుంచి వెలిగిన దీపం కాశీక్షేత్రం వరకు చేరితే అక్కడ మొట్టమొదటగా ఆయన స్థితిగతులని వింటూ ఆయన చెప్పి వివరణ ఇచ్చేవాడు ఎవరు అంటే ఈ సాధువుల దగ్గర ఉంటారు. కాబట్టి వీళ్ళు మహాముక్కంటిని శాంతపరచగలరు. అంటే దాంట్లో భాగం ఈయననే చేశాడా పూజ, ప్రతి కుటుంబం చేసిందా అర్థం. మీ అందరి బాధ్యతలను తీసుకెళ్లి పరమశివుడి ఆజ్ఞగా ఇచ్చినప్పుడే పంచభూతాలని ఆపేశక్తి ఉంది అని అనాలి.
ఇప్పుడు నాగసాధువులకి నిజంగా పంచభూతాలను ఆపేటువంటి శక్తి ఉంటే, అలాగే ప్రళయాలను కూడా మీరు ఆపగలిగితే, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రళయాలను ఇప్పుడు భూమండలం మీద ఉన్నటువంటి నాగసాధువులు ఎందుకు ఆపడంలో విఫలమయ్యారంటే ఏం చెప్తారు?
వాస్తవమే, ప్రళయం బాగా జరుగుతుంది ఈ మధ్య. ఒక రెండు దేశాలు ఏమైనా ఉన్నాయా ఐడియాలో మీకు జరిగిన ప్రళయాలు? అక్కడ దాకా ఎందుకు, మన భారతదేశంలోనే అనుకుందాం. వయనాడు వచ్చింది, చాలామంది చనిపోయారు.
అవును.
తర్వాత ఇక్కడ కొంచెం యుద్ధం జరిగింది, అదే మన విజయవాడ, ఖమ్మం, కొన్ని కొన్ని ప్రాంతాలు నీట మునిగాయి. వాస్తవం, జీవితాలన్నీ నీట మునిగిపోయాయి ఇక్కడ, అంటే వర్షం కారణంగా.
అంటే ప్రకృతి అంటే ఇంకా
మాట నేను ఇంకా ఇంకా నేను వెళ్ళలేదు. మీరు అడిగిన ప్రశ్న జవాబు నేను ఇవ్వాలి కదా.
తప్పకుండా.
తెలివితో ఏమి తీసుకొని పోతుంది ఇక్కడ నుంచి, బాగా గమనించాల్సిన విషయం ఇది. మీకు కొంతమంది కాంట్రవర్సీకి రావచ్చును. మహాప్రళయం వచ్చి ఇక్కడ తీసుకుపోవడానికి ఏమి ఉన్నాయని నీకు బాధ అవుతుంది, ఒక మాట చెప్పు మిత్ర నాకు. ఇక్కడ విలువలు ఉన్నాయని బాధ అవుతుంది కదా, ఇక్కడ కొన్ని కుటుంబాలు ఉన్నాయని బాధ అవుతుంది కదా, ఇక్కడ కొన్ని నైతికంగా మనకు కొన్ని బాధ్యత రీత్యా అంటే డబ్బులే కానీ ఇల్లే కానీ ఇవన్నీ ఉన్నాయని బాధ అవుతుంది కదా. ఇవన్నీ ఉండడం వల్లనే నీకు బాధ అవుతుంది కదా. మరి ఇదే సమాజంలో అక్కని చెల్లని లేకపోతే ఆడవాళ్ళని మానభంగం చేసి నాలుగు ఐదు సంవత్సరాలకున్న వాళ్ళందరినీ మానభంగం చేసేసి మన ఇంట్లోనే మనం శత్రువులు అయిపోయి అన్నదమ్ములను శత్రువులాగా అయిపోయి పెద్ద పగలు ప్రతీకాలు ఈర్షలు దేశాలు దుఃఖాలు ఇవన్నీ పెట్టేసుకొని ఒక మనిషి మొత్తం ఒక రకమైన ఈగోస్టిక్గా తిరుగుతున్నాం కదా ఇప్పుడు. ఇప్పుడు ఏ పుణ్యం ఉన్నదని చెప్పేసి ఆ మహాప్రళయం వచ్చి నిన్ను తీసుకుపోవద్దు.
ఇక్కడ నీ దగ్గర పుణ్యం ఉందా? ముమ్మాటికి మీరు ఒప్పుకోవాలి. ఇక్కడ పుణ్యం ఉన్నదా మన దగ్గర? ఇప్పుడు అన్యాయం ఉందా?
మీరే చెప్పారు కదా గురుగారు, ఇందాకేం చెప్పారు మీరు?
ఇక్కడ పుణ్యము ప్రళయం గురించి అనుభవించనివ్వాలి.
మనం చేసినటువంటి పాపపు కర్మల్ని మనం ఈ జన్మలోనే అనుభవించక తప్పదు.
మరి అనుభవించడానికి ప్రళయం వస్తే ఆపడానికి నువ్వెవరు మిత్ర? కొన్ని దేశాల మీద ఎందుకు జరుగుతలేదు మహాయుద్ధాలు?
మీకున్నటువంటి అతీతమైనటువంటి శక్తుల ద్వారా మీరు పంచభూతాలని కంట్రోల్ చేయగలరు కదా.
ఎందుకు ఆపాలి? పాపం పండింది కదా పుణ్యమైన జీవితాల మీదకి.
పంచభూతాలని కంట్రోల్ చేసి మీరు అంటే పుణ్యాత్ములు ఎవరు చనిపోవట్లేదా?
పుణ్యాత్ములు ఎక్కడ చనిపోయారు? మీరు రుజువులు చేయండి మిత్ర.
ఎవరు పాపాత్ములు ఎవరు పుణ్యాత్ములు అని మీరెలా నిర్ణయించగలరు?
ఆ ఇక్కడ భాగ్యనగరంలో ఎందుకు రాలేదు మిత్ర మీరన్న మహాప్రలయము? కొన్ని ప్రాంతాల్లోనే వచ్చిందంటే అక్కడ హెచ్చరించింది ఏమి ప్రభుత్వాలు? ఇల్లు కట్టకూడదు, లేకపోతే ఇక్కడ చేయకూడదు అని హెచ్చరించారు కదా. అక్కడ హెచ్చరించింది మనుషులైతే మనమే ఇష్టంగా పోయి కట్టుకున్నాము కదా. అక్కడ కట్టుకున్న తర్వాతనే అక్కడ ఏమో జరిగిందని అంటే అక్కడ మొదట ప్రభుత్వం ఎందుకు ఆ విధంగా హెచ్చరించేసిందంటే, ఎప్పుడో చెప్పాము కొన్ని లక్షల హెక్టార్లు మునిగిపోతుందని చెప్పినాము, కానీ మీరే అతి ఉత్సాహంగా కట్టుకొచ్చిందని అంటే అంటే అక్కడ ఏమి మునుగుతుందో ఏమి మునుగదో అని చెప్పేసి మనకు తెలిసిన దాన్నే మనం ఆపితే మరి ప్రకృతి పని ప్రకృతి చేసుకొని మనం ఆపితే మనం ఇల్లు కట్టుకొని అక్కడ వద్దు అంటే లోతట్టు ప్రాంతంలో మనమే కట్టేసేసుకొని అది మునిగింది అని దాని పేరు ప్రకృతి అని ప్రకృతి ఆపమని చెప్పడం ఎంతటి ఆలోచన. నువ్వు ఇది కూడా చెప్పవాలండి, ఇక్కడ పాపాలు చేసిన వాళ్ళు లేరా గురుగారు, పుణ్యాలు చేసిన వాళ్ళు చనిపోయారు కదా అని అంటే ముమ్మాటికి మేము అంటాము ఖచ్చితంగా పుణ్యం చేసిన వాళ్ళు ఎవరు చనిపోయారు తెలుసా మిత్ర? కూటికి గతి లేని వాళ్ళు చనిపోయారు. కానీ కండకావరంతో డబ్బులుండి లేకపోతే ఇంకే ఉన్నవారు ఎవ్వరూ చావలేరు మిత్ర. గుడిసెలో ఉన్నవాడు చచ్చాడు, నిజంగా ఆకలితో ఉన్నవాడు చచ్చాడు. వీళ్ళందరినీ పరమాత్ముడు కనీసం ఈ జన్మతోనే అలా చావుతోనైనా విముక్తి చేశాడు మిత్ర. అది ధర్మం.
ఓకే.
మీరు అన్నట్టుగా కోట్లు ఉన్నవాడు సెక్యూర్ అయిపోయాడుగా. కోట్లు ఉన్నవాడు సెక్యూర్ అయిపోయాడు అంటే వాడు ఏదో ఫ్లైట్లో పోయిండో, ఫ్లైట్లో పోయిండో, బోట్లో ఏదో విధంగా సెక్యూర్ అయిపోయిండు. మీరన్న పుణ్యాత్ములంతా పరమశివుడి దగ్గరికి పోయారు. ఈ జీవితం, ఈ అర్థం, ఇవన్నీ చూడలే కానీ కనీసం ఆశపడాలి మనం. ఆడపిల్ల భవిష్యాన్ని నాలుగు సంవత్సరాలు ఉన్నవాడు, ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నవాడు ఏమి ఎదిగినది ఏమి ఉన్నదని నీవు శరీరంతో ఉన్నావు మిత్ర. అది నేను అడుగుతున్న పాపం. మీరు అన్నది ఏం తెలుసా? మానవుల శక్తులు మాట్లాడుతున్నారు కదా, ఆ శక్తికి ఈ శరీరం అర్హత కోల్పోయాము మిత్ర. అమ్మా నాన్నని గుంజి రోడ్డు మీద పెట్టేసేసి నువ్వేంది నేనేంది అన్నకు ఆస్తి రాస్తావా అని తల తింపి తల్లిని కొట్టిన మహానీయుడు వీడియో చూసామా?